Hello viewers, welcome to S S C vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ కూడా చేయండి. సో ఈ వీడియోలో అయితే రీసెంట్గా ఆషాఢ మాసంలో నేను చేసుకున్న బోనాల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో చూసారు కదా, నేనైతే వదిన మరదలు గాజులు వేసుకున్నాను ఆ రోజు. సో ఇలా అయితే రెడీ రెడీ అయిపోయాను, తల్లో పూలు పెట్టుకొని. తర్వాత కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ చూసారా, నేను నా పిలకని దానికి ఉన్న పూలని అయితే చూపిస్తున్నాను. సో చూసారు కదా, బోనం అయితే మా అత్తయ్య ఇలా తయారు చేసేసారు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో మా బోనము. కింద బియ్యం వేసి దానిపైన కుండ పెట్టి అలా చాలా అందంగా డెకరేట్ చేశారు మా అత్తయ్య. సో ఫస్ట్ టైం అక్కడ కొత్త ఇంట్లో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో బోనం చేశాము. సో అందుకని అక్కడ ఫస్ట్ నేనే బోనం ఎత్తుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే బోనం చేసేటప్పుడు నేనైతే ఫస్ట్ టైం అండి బోనం ఎత్తుకోవడము, అందుకే అన్నీ జాగ్రత్తగా నేర్చుకొని చేశాను. సో ఫస్ట్ అయితే ఇలా ఫస్ట్ సాక అంటే వాటర్తో అలా సాక పోయాలంట. తర్వాత బోనం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బోనంకి దండం పెట్టుకొని ఆ తర్వాత బోనం తీయాలని తీయాలంట. అంటే నాకు కూడా ఫస్ట్ టైం కదా, సో నేను కూడా ఫస్ట్ టైం చూసి నేర్చుకున్నాను. సో చూసారు కదా, ఇక్కడ మా అత్తయ్య బోనం తీసుకొచ్చి పెడుతున్నారు.
గట్టిగా పట్టుకో సరిగ్గా.
సో ఫస్ట్ నేను బోనంకి మొక్కే సాక అంటే వాటర్తో సాక పోసేసి బయటకు వచ్చి నించున్నాను.
కరెక్ట్ కూర్చోబెట్టాము. ముందర పొంగ చూడు అట్లా.
సో మా అత్తయ్య తీసుకొచ్చి బోనం నా తల మీద పెట్టారు.
ఏ ఈడ బిందె ఈడ ఉంది, వాటర్ ఈడ ఉన్నాయి. బయటికి రావాలి దా.
సో నేను ఫస్ట్ టైం అండి, చిన్నప్పటి నుంచి ఎప్పుడు మా ఇంట్లో అయితే కొంచెం ఆనవాయితీ లేదు, అందుకని చెప్పేసి ఎప్పుడూ చేయలేదు. సో ఇది ఫస్ట్ టైం నాకు, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, చాలా బాగా అనిపించింది. సో ఈవినింగ్ అయ్యేసరికి ఇలా బ్యాండ్స్తో వచ్చేసారు గుడి దగ్గర నుంచి. మేమైతే బోనం తీసుకొని గుడికి బయలుదేరిపోయాము. సో అలా గుమ్మం వరకు వచ్చిన తర్వాత మా అత్తయ్య అయితే ఫస్ట్ బిందెలో వాటర్ తీసుకొచ్చి అయితే ఇక్కడ కింద నా కాలు దగ్గర అలా వాటర్ పోసారు. తర్వాత మా అత్తయ్యకి అయితే కొంచెం సేపు అలా సిగం వచ్చిందన్నమాట. సో మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి టెంపుల్ చాలా దగ్గరే. నాకు ఫస్ట్ టైం వెళ్ళాను కదా, తక్కువ డిస్టెన్స్ పర్లేదు అనిపించింది. కానీ కొందరైతే చాలా అంటే దూరం, గుళ్ళు దూరం ఉన్నా కానీ బా బాగానే వెళ్తారు. సో నాకైతే ఆ కొంచెం డిస్టెన్స్ కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఫస్ట్ టైం కదా, చాలా థ్రిల్లింగ్గా కూడా అనిపించింది నాకు. సో చూసారు కదా, ఫ్యామిలీ మెంబర్స్, చుట్టాలు అందరం కలిసి బోనం తీసుకుని అయితే బయలుదేరిపోయాము. సో అలా మేము వెళ్తుంటే పక్కన ఇంకా అదే సేమ్ అదే వీధిలో ఉన్న వేరే వాళ్ళు కూడా వాళ్ళ బోనాలు కూడా తీసుకుని మాతో పాటు జాయిన్ అయ్యారు అక్కడ. సో అక్కడ నుంచి మళ్ళీ అందరం కలిసి గుడికైతే వెళ్ళిపోయాము. చూసారు కదా ఎన్ని బోనాలు ఉన్నాయో. అక్కడ ఆల్రెడీ డప్పులు, డ్యాన్సులు ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి. లేడీస్ అంతా కూడా డ్యాన్స్ చేస్తున్నారు. సో ఇది బంగారు మైసమ్మ టెంపుల్ అన్నమాట, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. సో చూసారు కదా ఎన్ని ఎన్ని బోనాలు ఉన్నాయో. సో బోనం ఎత్తుకున్న తర్వాత నేను తీసుకున్న కొన్ని పిక్చర్స్ అయితే ఇక్కడ పెట్టానండి, చూడండి. అండ్ బోనం తీసుకొని మేమైతే గుళ్ళోకి వెళ్ళిపోయాము. సో గుళ్ళోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ గుడి చుట్టూ కూడా మా అత్తయ్య నాతో ప్రదక్షిణాలు చేయించారు. సో ఇది గుడికి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు. సో చూసారు కదా, అక్కడ మా అత్తయ్య బోనం అంటే నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి మా అత్తయ్య పట్టుకున్నారు. సో పట్టుకొని ప్రదక్షిణాలు అయితే చేయించారు ఫైవ్ టైమ్స్. దాని తర్వాత గుడి ముందు ఉన్న చెట్టు దగ్గర ఒక ఇస్తరాకు వేసి అక్కడ బోనంలో ఉన్న అన్నం అంటే వైట్ రైస్ ఇంకా పచ్చి పులుసు, అంటే ఫస్ట్ కింద బోనం కుండ ఒక కుండ ఉంది, దానిపైన ఇంకో కుండ, కింద దాంట్లో వైట్ రైస్, పైన పచ్చి పులుసు. సో ఇక్కడ మహబూబ్ నగర్లో అయితే బోనంలో ఇలా అంటే రైస్ పచ్చి పులుసు పెడతారంట. సో నేనైతే మా ఫ్రెండ్స్ దాంట్లో అక్కడ చూసింది బోనంలో బెల్లం అన్నం, పరమాన్నం అయితే చేసి పెడతారు. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది అనుకుంటా. సో బోనం పెట్టేశాక మేమైతే ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే దిగేసాము. సో చూసారు కదా బంగారు మైసమ్మ అమ్మవారు. మేమైతే దర్శనం చేసుకుని కాసేపు ఆ డప్పులు, డ్యాన్సులు ఇవన్నీ చూసి ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళాము. సో బోనాలు అంటేనే చాలా చాలా సందడిగా ఉంటుంది. డ్యాన్సులు, మ్యూజిక్, అబ్బో చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఫస్ట్ టైం నా బో బోనం ఎత్తుకున్నాను, నాకైతే చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ ఇంకో వీడియో రాబోతుందండి. అదేంటంటే ఇక్కడ హైదరాబాద్లో నేను ఫస్ట్ టైం మా ఇంట్లో బోనం ఎలా చేసాము, అసలు బోనం ఎలా తయారు చేస్తారు అదంతా కూడా వీడియో తీసాను. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది అప్లోడ్ చేసిన వెంటనే నేను అది కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. సో ఇక్కడ చూసారు కదా, లేడీస్ అందరూ పోతురాజు చుట్టూరా చేరి డ్యాన్సులు ఆడుతున్నారు. బతుకమ్మ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ కూడా చేస్తున్నారు, ప్లస్ ఇంకా బతుకమ్మ ఆడుతున్నారు. సో ఇదండి ఇక్కడ ఆషాఢంలో మహబూబ్ నగర్లో మేము జరుపుకున్న బోనాలు.
ఇప్పుడు శ్రీ ఆనంద్ గౌడ్ గారికి మరియు మిగతా కౌన్సిలర్.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.